ఘనంగా మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి జయంతి వేడుకలు. భారతరత్న మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా బుధవారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Gajwel market committee vice chairman Sardar Khan, senior నాయకుడు శివులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళగా గుర్తింపు పొందారని, ఇందిరమ్మ పాలనా కాలంలో గరీబీ హఠావో నినాదంతో అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చేపట్టారని అన్నారు. నేటి యువత కాంగ్రెస్ పార్టీ చరిత్ర, ఇందిరమ్మ త్యాగాలు, నెహ్రూ, గాంధీ కుటుంబాల గురించి తెలుసుకోవాలని కోరుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వర్గీయ ఇందిరాగాంధీ అడుగుజాడల్లో నడుస్తూ ప్రజా సంక్షేమ పాలన నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, మజీద్ కమిటీ అధ్యక్షుడు మతీన్, గజ్వేల్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఏర్ల రాజశేఖర్ రెడ్డి, గజ్వేల్ నియోజకవర్గం అధ్యక్షుడు అజార్, నాయకులు గాడిపల్లి శ్రీనివాస్, ఉడెం శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి, సుఖేందర్, రేగొండ, ఆర్అండ్ఆర్ కాలనీ శ్రీనివాస్ రెడ్డి, జహీర్, దయ్యాల యాదగిరి, అరుణ్, అజీం, షమీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు, మహిళా ఉక్కు మనిషి, తెలుగు మన తెలంగాణ మన తొలి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ఇందిరా ప్రియదర్శిని గారి జయంతి వేడుకలను ఈరోజు గజ్వేల్ పట్టణంలో మా నాయకులు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తుంకుట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇందిరాగాంధీ గారి గురించి ముసలోళ్ళ నుంచి నేడు పుట్టిన పిల్లల వరకు ఇందిరాగాంధీ సేవలు కొనియాడుతున్నారు. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు తమ హయాంలో పేదలకు పేదల నిర్మూలన కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తేవడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరికి రోటీ కపడా మకాన్ ఉండాలనే నినాదాన్ని ఇచ్చింది ఇందిరాగాంధీ. ఆ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజాప్రభుత్వం కూడా ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని పాలన చేస్తున్నారు. ప్రజాపాలన అందిస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇందిరాగాంధీ హయాంలో పేదరిక నిర్మూలన కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, అంతేకాకుండా రాజాభరణాలను రద్దు చేయడమే కానివ్వండి, నిరుపేదలకు అందరికీ ఈ సొంత ఇల్లు ఉండాలని, తాపత్రయపడినటువంటి ఇందిరాగాంధీ మాకు నాయకులుగా ఉండడం మాకు గర్వంగా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఆమె ఆశయాలను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి అయినటువంటి ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారి జయంతి జరుపుకోవడం నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గజ్వేల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇందిరాగాంధీ గారు తెచ్చినటువంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల దేశానికి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో అభివృద్ధి చేసే విధంగా కృషి చేసిన ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారు పేదలకు కూడు గూడు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో బంజేరు భూములను తెచ్చి పేదలకు పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది. పేదలకు ఇండ్లు ఇవ్వాలని, వాళ్ళకు సొంతంగా ఇండ్లు చేసుకోవడానికి భూమి ఉంటే పేదలు అభివృద్ధి చెందుతారన్న ఉద్దేశంతో గరీబ్ హటావో దేశ్కి బచావో అనే నినాదం తీసుకొచ్చి దేశంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి చెందుతుంది. ఆమె స్ఫూర్తితో, ఆమె ఇచ్చినటువంటి ఒక నినాదంతో నేడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొలువుదీరిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ, పేదల సంక్షేమం కొరకు సన్న బియ్యం ఇస్తూ, రేషన్ కార్డులు ఇస్తూ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారు. ఇంటింటికి ఉచిత రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ పేదలను అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితో నడిపిస్తున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉన్నది.